హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పటికే హనుమాన్ యొక్క చాలా మంత్రములు చెప్పి ఉన్నాం. ఆ మంత్రములను వినండి, అవగాహన పెంచుకోండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము చాలా సహజమైనది, సుందరమైనది. ఎవరైనా ప్రత్యక్షంగా జపం చేసుకోవలసిన మంత్రము. ఈ మంత్రము స్త్రీ పురుష భేదం లేకుండా చేయవచ్చు. ప్రతి వారు ఈ మంత్రమును జపం చేసి హనుమాన్ యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందవచ్చు. ఈ మంత్రము లక్ష జపం పూర్తి చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇరవై ఒక్క రోజు లేక పదకొండు రోజులు దీక్షా కంకణ బద్దులై శ్రీ హనుమాన్ యొక్క నామస్మరణ చేస్తూ భక్తి భావంతో ఉంటూ మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధించి, ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్రజపం చేయవచ్చు. మంగళవారం ప్రారంభించి లేక శనివారం ప్రారంభించి ఎర్రని లేక కాషాయ రంగు వస్త్రములు ధరించి ఈ మంత్రజపం చేయవచ్చు. ఇప్పుడు సకల దుఃఖములను నివారణ చేస్తూ మనకు సర్వశ్రేయస్సులను చేకూర్చే హనుమాన్ యొక్క అతి సహజ మంత్రము మంత్రము ఓం హుం హనుమతే నమః. మంత్రం మరోసారి ఓం హుం హనుమతే నమః. మంత్రం మరోసారి ఓం హుం హనుమతే నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.